ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న మనం ద్రౌపదీదేవి భీముడు ఉన్నటువంటి వంటశాల వైపుకు వెళ్ళి అతనితోటి ఏం జరిగింది అని అడిగినప్పుడు అన్ని వివరాలు చెప్పడం జరిగింది. ఈ మాటలన్నీ విన్న తర్వాత భీముడు అన్నాడు, ద్రౌపది, నువ్వు పడిన కష్టాలన్నీ నాకు తెలుసు, నేను ప్రత్యక్షంగా చూశాను. నేను ఆనాడే కీచకుడిని చంపేయాలని మనసులో అనుకున్నాను. ఆ రోజున కీచకుడు నీ వెంటబడి నిన్ను జుట్టు పట్టుకుని నేల మీద పడివేసి తన్నినప్పుడు నాకు వచ్చిన కోపానికి ధర్మరాజు గారు లేచి నిలబడి పర్వతంలా ధైర్యం చెప్పకుండా అడ్డుపడి ఉండి ఉండకపోతే ఆ క్షణంలోనే కీచకుడిని విరాటరాజుని ఇద్దరినీ చంపేసి ఉండేవాణ్ణి. కానీ నేను ఎందుకు చంపలేదో తెలుసా? ధర్మరాజు గారి మాటని, ధర్మరాజు గారి సంజ్ఞను అర్థం చేసుకున్నాను. నీవు కోపగించి 1కి 4 సార్లు అన్నగారిని అధిక్షేపించి మాట్లాడుతున్నావు. కానీ జాగ్రత్తగా ఆలోచించు. ధర్మసూనుడు పెద్దవాడు అయిన ధర్మరాజు గారు గొప్ప ధర్మమూర్తి, మిక్కిలి ఆలోచనా తత్పరుడు. ఒక పర్వతం కదిలిపోతుందేమో కానీ ధర్మరాజు కదలడు. అపారమైన ఆలోచన కలిగినవాడు, పరమ ధర్మతత్పరుడు. ఆయన ధర్మం వల్లనే కదా ఆయన తమ్ముళ్ళు నలుగురం నీవు రక్షించబడుతున్నావు. అటువంటి మహానుభావుడు ఎంత దూరం ఆలోచించియో నిన్ను సభలోంచి వెళ్ళమన్నాడు. ఎంత దూరమో ఆలోచించి నన్ను నిగ్రహించి చెట్టు పీకవద్దు అని సంజ్ఞ చేసి వంట చెరుకు కొరకు నేను చెట్టు పీకుతున్నానన్నట్టుగా మాట్లాడాడు. అటువంటి ధర్మమూర్తి అయిన ధర్మరాజుని అధిక్షేపించి మాట్లాడడం నీకు తగునా? నీవు అలా మాట్లాడవచ్చునా? అన్నయ్య అలా అన్నాడు అంటే ఎంత దూరం ఆలోచించి అన్నాడో నీవు అర్థం చేసుకో, అంతే తప్ప నీవు అలా కోపడవచ్చునా అని భీమసేనుడు అంటే ద్రౌపదీదేవి చాలా సంతోషించి, నిజమేనయ్యా, నాకు తెలుసు, ఆ కోపం చేత నేను అలా అన్నాను, కానీ నిన్ను నిగ్రహించి చెట్టు పీకకుండా చేశాడని నేను అనుకోలేదు. ఎప్పుడూ ఇంతటి పరాభవం ఎరగని దానిని. ఆఖరికి అత్తగారు కదా అని చెప్పి కుంతీదేవికి ఎప్పుడూ భయపడలేదు. ఆవిడ నన్ను ఎంతో ప్రేమగా చూసుకుంటుంది. కుంతీదేవికి చాలా సపర్యలు చేశాను. 5 భర్తలు ఉన్నా మీకు నేను ఎన్నడూ భయపడలేదు. మీకు అలా సపర్యలు చేశాను. మీరు 5గురు కూడా నన్ను అంత ప్రేమగా చూసుకున్నారు. నేను ఎన్నడూ విభుదులైన పండితులను చూసి కానీ రాక్షసులను చూసి కానీ భయపడలేదు. ఎందుచేతనంటే మీరు నాకు అండగా ఉన్నారని నమ్మి ఉన్నాను. కానీ ఈవేళ నేను అబలనై నన్ను సుదేష్ణ అంత అధర్మంగా ఆ కీచకుడి ఇంటికి పంపితే, నేను మదిర కోసం వెడితే నన్ను వెన్నంటి తరిమి కీచకుడు పారిపోతున్న నన్ను నా కొప్పు పట్టుకుని తన్ని నేల మీద పడేస్తే నాకు ఉన్న ధైర్యం అంతా కూడా కోల్పోయి ఉంటే, అటువంటప్పుడు కీచకుడు వెనకే నిలబడి ఉంటే రాజు నాకు సహాయం చేయడానికి ఇష్టపడనట్టు తన చేతగాని తనాన్ని వెళ్ళగక్కి మాట్లాడితే ఆనాడు నేను ఎంతో బాధపడిపోయాను. ఆ బాధ లోపల దిగమింగుకోలేకపోయాను. అంతేకాకుండా నేను ఎన్నడూ బయటపడిన దానని కాను. కానీ నాకు అక్కడ పడుకోవాలంటే భయంగా ఉంటుంది, లేవాలంటే భయంగా ఉంటుంది, ఇక్కడ తిరగాలంటే అక్కడ తిరగాలంటే భయంగా ఉంటుంది. ఇంతటి వ్యగ్రతతో ఉన్న కీచకుడు ఏ క్షణంలో వస్తాడో, ఎటువంటి పరిస్థితిని కల్పిస్తాడో, అటు అజ్ఞాతవాసం ఏమైపోతుందో, ద్రౌపదీదేవి వలన మనకి ఈ కష్టాలు వచ్చాయి అని మీరు మళ్ళీ నా బాధపడాల్సిన సందర్భం ఏది ఏర్పడుతుందో, లోకం నన్ను ఏమంటుందో, నేను నా శీలాన్ని ఎలా నిలబెట్టుకోవాలో, ఈ పాతివ్రత్యం ఎలా కాపాడుకోవాలో తెలియక సతమతమైపోయి నిద్ర లేక తిండి లేక భీతితో వణికిపోతూ ఎన్నడూ భయపడని దానిని ఇంత భయపడిపోతూ ఆ ఆక్రోశం ఎవరి మీద వెళ్ళబుచ్చాలో తెలియక మహాత్ముడైన నీ అన్న ధర్మరాజుని అన్నాను, కానీ ధర్మరాజు వైభవం నాకు తెలియదా? ఆయన ఎంతటి మహాత్ముడో నాకు తెలుసు. ఆయన పౌరుష పరాక్రమాలు, ఆయన ధర్మనిరతి నాకు తెలియనివి కావు. నేను కావాలని ధర్మజుని అధిక్షేపించిన దానను కాను. నా మనసులో ధర్మజుడు ఎటువంటి వాడని నాకు తెలుసో భీమసేన చెబుతాను, వినవలసింది అంది. కాబట్టి ధర్మరాజు గారు ఎంత గొప్పవాడో ద్రౌపదీదేవికి తెలుసు. కానీ ఉక్రోషం అనేది వచ్చేస్తే, బాధ అనేది వస్తే ఎవరూ పట్టించుకోవట్లేదేమో అన్న భావన కనుక కలిగితే ఎంతటి మాటలు బయటకు వస్తాయి అనేది ఇక్కడ మనం తెలుసుకోవాలి. కాబట్టి ఎప్పుడైనా సరే, అందుకే పెద్దలు అంటూ ఉంటారు, కోపం ఎక్కువగా ఉన్నప్పుడు 10 అంకెలు లెక్కెట్టుకోండి, అప్పుడు కోపం శాంతిస్తుంది అని. లేదా పక్క గదిలోకి వెళ్ళిపోయి తలుపులు వేసేసుకుని కూర్చోవాలి. అంతేగాని కోపం వచ్చినప్పుడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తే ఆ మాట అవతల వాళ్ళ మనసుని ఎంతో బాధ పెట్టేస్తూ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ద్రౌపదీదేవి భీమసేనుడితోటి చెప్తోంది ధర్మరాజు గురించి. ధర్మరాజు గారి ధర్మం ఏది ఉన్నదో దానివల్లనే ఇవాళ మీ నలుగురు తమ్ముళ్ళైనా నేనైనా బతికి బట్టకడుతున్నాం. కేవలం మనమే కాదు, ఈ సమస్త భూమండలము నిలబడింది అంటే అది ధర్మరాజు గారి ధర్మానికే నిలబడింది. ఆయన ధర్మం నాకు తెలుసు, అయినా ఇన్ని కష్టాలు పడుతున్నాం. ధర్మజుడంటే ఎటువంటి మహానుభావుడు? నాకు తెలియక నింద చేస్తున్నాను అనుకుంటున్నావా? ధర్మరాజు ఎంతటి మహాపురుషుడో నాకు తెలుసు. ఆవిడ చెప్పిన మాటలకి ఒక పద్య రూపంలో తిక్కనగారు పెట్టినప్పుడు అసలు తెలుగు సాహిత్యంలో ఈ పద్యానికి చాలా పెద్ద పీట ఉంది అన్నది మనం తెలుసుకోవాలి. ఆవిడ నోటి వెంట వచ్చిన ఈ పద్యం అత్యద్భుతం అండి. ఎవ్వని వాకిట నిభమద పంకంబు రాజభూషణ రజోరాజి నడుగు, ఎవ్వని చారిత్రమెల్ల లోకములకు నొజ్జయై వినయంబు నొరుపు గరపు, ఎవ్వని కడకంట నివ్వటిల్లెడు చూడ్కి మానిత సంపద లీనుచుండు, ఎవ్వని గుణలత లేడు వారాసుల కడపటి కొండపై కలయబ్రాకు, అతడు భూరి ప్రతాప మహాప్రదీప దూర వికటిత గర్వాంధకార వైరి వీరకోటి రమణీవేష్టితాంఘ్రితలుడు కేవల మర్త్యుడై ధర్మసుతుడు అందావిడ. ధర్మరాజుగారు ఎంతటి శక్తివంతుడో ఆవిడ చెప్తోంది. ధర్మరాజు గారు సభ తీర్చి ఉంటే ఆయనను చూడడం కోసం, ఆయన పాదాలకు నమస్కారం చేయడం కోసమని ఒకరినొకరు తోసుకుంటూ వచ్చే కొన్ని వేల మంది రాజుల భుజములు ఒకరితో ఒకరు ఒరుసుకుంటే, ఒకరి ఆభరణములు మరి ఒకరి ఆభరణాలతో ఒరుసుకుంటే, అంటే రాపిడి జరిగితే ఆ ఒరుసుకున్న ఆభరణాలలో పొదుగబడిన వజ్ర వైఢూర్యాది మణుల పొడి నేల మీద రాలిపోతే, అలా రాలిపోయిన పొడి పైకి గాలికి ఎగరకుండా ఆయన ఇంటి ముందు నిలబడి పెద్ద పెద్ద ఏనుగుల కుంభస్థలాలలోంచి స్రవించే మదజలముల వలన తడిసి మెత్తటి బురదయ్యై ఉంటుందిట. నా భర్త ధర్మజుడు అంతటి మహానుభావుడు.
ఏ మహానుభావుని నడవడి, ఏ మహానుభావుని ప్రవర్తన లోకానికంతటికీ ఆదర్శమై గురుత్వంగా నిలబడిందో, ఆయన ప్రవర్తించిన ప్రవర్తనను ఆదర్శంగా సమస్త లోకాలు స్వీకరించాయో అటువంటి చారిత్రం ఉన్నవాడు ధర్మరాజు. ధర్మరాజు గారి కడగంటి చూపు ఎవరి మీద పడిందో వాడికి గొప్ప ఐశ్వర్యం కలుగుతుంది. ఆయన అంతటి మహానుభావుడు. 7 సముద్రాలకు అవతల ఉన్న కొండ మీద కూడా ఆయన కీర్తిలత పెరిగి పెద్దదవుతుంది. సమస్త భూమండలం దశ దిశల వరకు ఆయన కీర్తి పరివ్యాప్తమైంది. ధర్మరాజు అంటే కేవలం మర్త్యుడు కాదు. మర్త్యుడు అంటే పుట్టి చచ్చిపోయేవాడు. ఎవడి కీర్తి శాశ్వతమో, ఎవడి పేరు యుగాలు మారిపోయినా లోకం చెప్పుకుంటూ ఉంటుందో, ఎవరి గురించి తలుచుకుంటే సమస్త లోకాలు లేచి నిలబడి నమస్కారం చేస్తాయో, రాజుల అహంకారం అనే చీకటి యందు ఏ ధర్మరాజు గారి పరాక్రమం అనే పెద్ద దీపశిఖ వెలిగి ఆ చీకట్లను పాలద్రోలగలదో అంతటి మహాత్ముడైన ధర్మరాజు గారు అని అర్థం వస్తుంది. అంటే మర్త్యుడు అంటే పుట్టి చచ్చిపోయేవాడు, అంటే మామూలు మనుష్యుడి కింద లెక్క. కానీ ధర్మరాజు గారు అలాంటి వాడు కాదు అని చెప్తోంది ఆవిడ. ఎందుకని? ఆయన కీర్తి శాశ్వతం, ఆయన పేరు యుగాలు మారిపోయినా లోకాలు చెప్పుకుంటూనే ఉంది. ఆయన పేరు చెప్పుకుని ఆయన ఒక మూర్తి కానీ ఏదైనా కనిపిస్తే నమస్కారం చేయాలని, ఆ తర్వాత అందరి అహంకారము కూడా తొలగిపోవాలి ఆయన యొక్క కథలను విన్నందువల్ల అన్నటువంటి గొప్ప కీర్తి కలవాడు ధర్మరాజు అని ఆవిడ చెప్తుంది. అటువంటి ధర్మరాజు గారికి భార్య అయి ఉండి ఏమి కష్టాలు నాకు, చేతకాని వాడికి భార్యనైతే పర్వాలేదు, ధర్మరాజు గారు వంటి గొప్ప వ్యక్తికి భార్యనై నేను ధర్మం తప్పలేదు, ఆయనను అనుగమించాను, ఎంతో కష్టపడుతున్నాను, నాకెందుకు ఇన్ని కష్టాలు, ఇంత ధర్మంతో ఉన్నవాడి భార్యని ఇంత కష్టపెడుతున్నాడే, ఆ భగవంతుణ్ణి ఏమనాలి? ఈ భూమండలానంతటినీ మోసేవాళ్ళు కొంతమంది ఉన్నారు. ఆవిడ వాళ్ళ పేర్లు చెబుతోంది. భీమసేన, నీ భుజములను తలుచుకుంటే చాలు, నీ భుజములు ఆ భుజములు పొంగు వాటి పరాక్రమం గుర్తుకు తెచ్చుకుని ఆదిశేషుడు సంతోషిస్తూ ఉంటాడు, ఆదికూర్మం సంతోషిస్తూ ఉంటుంది, కులపర్వతములు సంతోషిస్తూ ఉంటాయి, దిగ్గజములు సంతోషిస్తూ ఉంటాయి. నీవు అటువంటి భుజపరాక్రమం ఉన్నవాడివి అంది. ఇప్పుడు చెప్పినవన్నీ ఈ భూమిని అంతటిని మూసేవి. ఆదిశేషుడు తన 1000 పడకల మీద ఈ భూమిని మోస్తూ ఉంటాడు. అలాగే ఆదికూర్మం ఈ భూమిని భరిస్తుంది. అలాగే కులపర్వతములు ఈ భూమిని వహిస్తూ ఉంటాయి. దిగ్గజములు అన్ని దిక్కులా తమ కుంభస్థలముల మీద ఈ భూమిని మోస్తూ ఉంటాయి. భూమి కానీ భూమి మీద ఉన్న మనుష్యులు కానీ సమస్త జీవరాశిని జడ చైతన్యములు కానీ జంగమ స్థావరాలు కానీ వాటికి బరువు కాదు. వాటికి బరువు ఏది అంటే పాపమే. పాపపు నడవడి కలిగిన వాడు ఒక్కడు ఉన్నా చాలు, భూమి మోయలేదు. అందుకే ఎప్పుడూ భూమి విష్ణువుని ప్రార్థన చేస్తే ఒక్క మాటే చెప్తుంది, నేను ఈ బరువు మోయలేకపోతున్నాను అంటుంది. ఏది వేదం చెప్పిందో దానిని విస్మరించి బ్రతకడమే పాపం. భగవంతుణ్ణి చేరాలన్న పూనికను విడిచిపెట్టి అన్నీ నావి అన్న అహంకారంతో వేద ప్రమాణాన్ని ధిక్కరించి బతికే బతుకు ఏది ఉందో ఆ బతుకే పాపం. ఆ పాపం పెరిగిపోతే భూమాత తట్టుకోలేదు. తాను ఆ పాప బరువును మోయలేనని అంటుంది. అంటే కింద ఉన్న కులపర్వతాలు, ఆదిశేషుడు, ఆది కురుమము, దిగ్గజములు ఆ భూమి బరువు మోయలేకపోతున్నారు. పాపం పెరిగితే వాటికి భూమి బరువైపోతుందండి.
అలా భూమిని మోస్తున్న వారందరూ కూడా భీముని భుజబలాలు తలుచుకుని సంతోషిస్తూ ఉంటారు. ఈ మాట ఎవరు చెప్తున్నారు? ద్రౌపదీదేవి చెప్తోంది. ధర్మజుడు ఎంతటి ధర్మమూర్తియో అంతటి ధర్మమూర్తిగా భీముణ్ణి చెబుతోంది. అంతటి భుజపరాక్రమలు కలిగిన వాడికి ఇల్లాలిని ఏమి నా కర్మ, కాలం చేటువయింది తప్ప నాకు ఇన్ని కష్టాలా అని అడిగింది. మరో రకంగా ఏమిటి అడిగినట్టు? కులసతుల మానాల్ని కొల్లగొట్టే నడవడి కలిగిన ఆ కీచకుడు నీ భార్య జోలికే వచ్చిన నువ్వు రక్షించుకోలేని స్థితిలో నువ్వు ఇవాళ ఉండిపోయి పాపపు నడవడి కలిగిన వాడు తిరగగలుగుతున్నాడు అంటే నువ్వు ఇంత చేతకాని వాడివి అయిపోతున్నావని ఈ భూమిని భరించేవారు బెంగపెట్టుకోరా అంది. ఇందులో పొగడ్తకు పొగడ్తా ఉంది. భర్తగా దానిని పుచ్చుకున్నప్పుడు ఇక నేను కీచకుడిని ఉపేక్షించను అని భీముడు అనవలసిన స్థితిని ఆవిడ కల్పిస్తోంది. ఎంత అందంగా మాట్లాడుతోందో చూడండి. విరాటరాజు చాలా తెలివైనవాడు. తనకి వినోదం కోసమని నిన్ను పిలిపిస్తూ ఉంటాడు. పిలిపించి నిన్ను అక్కడ నిలబెట్టి పెద్ద పులులను వదిలిపెడతాడు, సింహాలను విడిచిపెడతాడు, ఏనుగుల్ని విడిచిపెడతాడు, పెద్ద పెద్ద దున్నపోతులను విడిచిపెడతాడు, మల్లయోధులను విడిచిపెడతాడు. వాటితో నిన్ను పోరాడమంటాడు. ఆ మట్టి ఒంటికి అంటుకుంటే, చెమట పడితే, అవి నిన్ను కరిస్తే, నీ ఒంట్లోంచి రక్తం స్రవిస్తే, నువ్వు వాటిని పట్టుకుని నీ మోకాళ్లతో తొక్కి వాటిని చంపుతూ ఉంటే విరాటరాజు తాను ఆనందిస్తాడు. తన స్త్రీ పరివారమునంతటినీ పిలిచి వాళ్ళను కూడా కూర్చోబెట్టి చూడండి అంటాడు. రాజుగారి ముందు, ఆడవారి అందరి ముందు నీవు అలా పెనుగులాడుతుంటే నాకు ఎంత కష్టంగా ఉంటుందో తెలుసా భీమసేన? ఇంత మహనీయమైన శరీరం ఆఖరికి రాజుగారి వినోదానికి పులులతో పోరాడడం అంటే పోరాడడానికి పనికి వచ్చిందే అని అనుకుంటున్నాను అంది. అంటే ఇదేమిటి దీని అర్థం? కటకటా ఈ స్థితిని మీరు పొందారు అని వగచే స్థితిలో ఉన్నాను. ఆఖరికి మీ పరాక్రమాలు రాజుల వినోదానికి పనికి వచ్చే స్థాయికి దిగజారిపోయి వంటలవాడిగా ఊడిగం చేసుకునేవాడిగా బ్రతకడానికి అలవాటు పడ్డావు తప్పితే రాజాజ్ఞ లేదు కనుక నీ భార్యను చెరిచేవాడి మీద యుద్ధం చేయడం కూడా మర్చిపోయావు. లేకపోతే రాజు చెబితే పులులతో సింహాలతో చెణుకుతున్నావా? నీ భార్య జోలికి వచ్చిన వాడిని విషయంలో ఏమీ పట్టించుకోకుండా నిద్రపోయావా? ఇది లోపల భావన. పైకి మాత్రం నాకు ఎంత కష్టంగా ఉందో తెలుసా అంది. ఇది యథార్థం. అసలు నిజానికి ఆమె ఉన్న సత్యాన్ని ఆవిష్కరిస్తూ ఇంత పరాక్రమం ఎందుకు పనికి వస్తుంది అని భీముడిని అడుగుతోంది ఆవిడ. ఇప్పుడు భీముడికి చాలా బాధగా ఉంటుంది కదండి. అది ఆవిడ తలుచుకు తలుచుకు బాధపడుతోంది. నీ బలపరాక్రమాలు విరాటరాజుగారిని ఆనందపరచడానికి పనికొచ్చాయా? పాపులని భంజించడానికి పనికిరాలేదా? ఏమిటి ఈ రోజుల్లో ఇలా తారుమారయ్యాయి అని అడుగుతోంది ఆవిడ. ఇంకా ఆవిడ అంటోంది, నువ్వు ఆ పులులతో సింహాలతో పెనుగుతున్నప్పుడు నేను ఎంతో బాధతో కన్నుల నీరు కారుతూ, అయ్యో నా భర్త ఇలా అయిపోయాడా, చివరకు ఒక రాజు సంతోషం కోసం ఎప్పుడు పిలిచి యుద్ధం చేయమంటే అప్పుడు యుద్ధం చేసేవాడిగా తయారయ్యాడా అని నీ వంక బాధతో అలా చూస్తూ ఉండిపోయి మధ్యలో ఎప్పుడైనా నేను తల తిప్పి చూస్తే ఈ రాణివాసపు స్త్రీలందరూ యుద్ధం చేస్తున్న నిన్ను చూడడం మానివేసి నా వంక చూస్తూ, అందరూ ఆయన యుద్ధం చేస్తున్నప్పుడు వినోదంగా చూస్తుంటే ఈవిడ ఒక్కరితే ఎందుకింత బాధగా చూస్తోంది? ఈమెకు వలలుడితో ఏమైనా అనుబంధం ఉన్నదా? లేకపోతే వలలుడు యుద్ధం చేస్తుంటే ఈమెకు ఎందుకు ఇంత బాధ అని నా వంక చూస్తే పైకి చెప్పలేక, కక్కలేక, దాచుకోలేక, బాధ అణుచుకోలేక నేను ఎన్ని మాటలు తత్తరపడ్డానో, ఎంత బాధపడ్డానో, ఎంత అగ్నిహోత్రాన్ని కడుపులో దాచుకున్నానో. నా పెనిమిటి ఇలాంటి స్థితిలోనా ఉన్నాడు. ఇలాంటి వాళ్ళు కొన్ని వేల మంది ఆయన భుజదండముల కింద సామంతులుగా ఉండవలసిన వారు. అక్కట వీరు సంతోషిస్తుంటే ఆయన పెనకడమా? ఆ భీమసేనుడు కూర్చుని ఉంటే ఆయన దర్శనానికి విరాటరాజు ఎక్కడో నిలబడవలసిన వాడు. వాడు చెబితే ఈయన దున్నపోతుతోటి పెనుగాడుతున్నాడా? ఏమిటి ఈ స్థితి అని నేను ఏడ్చి బాధపడిన రోజులు ఎన్ని ఉన్నాయో నీకు తెలుసా భీమసేన అంది. అంటే మీకు ఇంతపాటి అవమానం జరిగినట్టుగా ఉండి మీరు యుద్ధం చేస్తున్నా అందులో అంతర్లీనంగా ఉన్న మీ అవమానానికి నేను ఇంత ఏడ్చానే, కళ్ళ ముందు ప్రకటంగా జరిగిన నా అవమానానికి మీరు పడుకున్నారు తప్ప ఏం ఏడుస్తున్నారు అని ఈవిడ అడగడంలో అంతర్లీనంగా ఈ భావన ఇమిడి ఉంది. అందుకే చూడండి, ఆడవాళ్ల మాటలకి అర్థాలు వేరులే అంటూ ఉంటారు. ఆవిడ పైకి భీమసేనుడితోటి చెబుతున్నా ఇక్కడ ఆవిడ పడిన బాధ కూడా భీమసేనుడికి తెలియాలి అన్నట్టుగా మాట్లాడుతోంది. మహేశ్వరుడైనా యుద్ధంలో మార్కొనగలిగిన వాడు, ఇంద్రుని అర్ధసింహాసనానికి అర్హుడైన వాడు, యమునింటికి వెళ్ళిన జంతువునైనా తిరిగి తీసుకుని రాగలిగిన వాడు, ఊర్వశి కోరి వచ్చినా లొంగనివాడు, శౌర్య వైభవ ప్రభావ శౌచలానికి తనకు ఎవరూ సాటి లేనివాడు అయినటువంటి అర్జునుడు, అతనికి కూడా ఆపద వచ్చింది. పేడి అయి ఆడపిల్లలకు నాట్యం నేర్పలసి రావడాన్ని ఏమనాలి? అర్జునుడి యొక్క ఈ దురవస్థకు నేను దురపిల్లుతున్నాను అందావిడ. ఇక నకులుడు గొప్ప అందకాడు, గొప్ప పౌరుష పరాక్రమాలు ఉన్నవాడు. అటువంటి వాడు గుర్రంశాలలో కూర్చుని గుర్రాలను పోషించుకుంటున్నాడు. కానీ అతని భార్యను కష్టపెడుతున్న వాని విషయంలో అతనికి ఏమీ పట్టింపు లేదు. ప్రస్తుతం గుర్రముల గొడవలో ఉన్నాడు. ఏం చెప్పను, నా జీవితం అలా ఉంది. ఇక సహదేవుడు కుంతీదేవి ఆఖరి కుమారుడు అంది. సహదేవుడు మాద్రీసుతుడు అని అనలేదు ఆవిడ. అలా ఎందుకంది అంటే కుంతి సహదేవుణ్ణి మాద్రీసుతుడు అన్న భావన చెయ్యలేదు. అంత ప్రేమించింది ఆ పిల్లవాడిని. భీమసేన, మనం అరణ్యవాసానికి వెళ్ళిపోతుంటే కుంతీదేవి నన్ను పిలిచి సహదేవుని నాకు అప్పచెప్పింది. 12 ఏళ్ళు అరణ్యవాసం చేయడం కోసమని మీ ఐదుగురితో నేను కలిసి బయలుదేరుతున్న సందర్భంలో కుంతీదేవి నన్ను పిలిచి, అమ్మా వీడిని జాగ్రత్తగా చూసుకోమ్మా, చిన్నవాడు, కంటికి రెప్పలా కాపాడుకోవాలి అని నాకు సహదేవుని అప్పచెప్పి భోరు నేర్చింది. అటువంటి భర్తకి 12 ఏళ్ల అరణ్యవాసంలో నా చేతనైన సాయం చేశాను. అజ్ఞాతవాసంలో అతనిని నేను కంటికి రెప్పలా చూసుకుంటాను అని అత్తకు మాట ఇచ్చినా ఇప్పుడు నేను సహదేవుడికి ఏమీ చేయలేకపోతున్నాను అంది. పరమధార్మికుడైన భీమసేనుడికి ఇప్పుడు ఐదుగురు పట్ల ఇంత ప్రేమ కలిగిన భార్యకు తాము ఐదుగురు కలిసి ఏమీ చేయలేకపోతున్నామనే బాధ తప్పనిసరిగా కలిగి తీరాలని ఆవిడ మాట్లాడుతోంది.
ఇప్పుడు ఆవిడ అంది, ఈ కష్టాలన్నీ ఒక ఎత్తు. భీమసేన, నేను రాజసూయ యాగంలో ఎందరో ఋషుల చేత ఆశీర్వచనం పొందాను, అవభృత స్నానం చేశాను, కుంతీదేవి దగ్గర మంచి కోడలనని పేరు తెచ్చుకుంటున్నాను, భీష్మాదుల వంటి పెద్దల చేత నేను మెచ్చుకోలు పొందాను, మీ ఐదుగురు సమానమైన ప్రేమను పొందాను, ఏ కష్టాలనైనా వాటి ముందు మరిచిపోయాను. కానీ ఇవాళ నాకు ఎంత దారుణమైన కష్టం వచ్చిందో తెలుసా? సుదేష్ణ వంటి నిండా గంధం రాసుకోవాలని అనుకుంటే ఇంకెవరినైనా గంధం తీస్తే ఒప్పుకోదు, నన్నే గంధం తీయమంటుంది. ఆవిడ తన రెండు చేతులను భీమసేనుడికి చూపించి, ఇలా గంధం తీయడానికి నేను ఎంత కష్టపడుతున్నానో తెలుసా? మీకోసం కష్టపడుతున్నాను. పందెం పెట్టి మీరు ఆడారు, కానీ కష్టం నాది. పంచపాండవులకు ఇల్లాలినై, ద్రుపదునికి కూతురునై, యాజ్ఞసేనినై, అగ్ని సంభవనై, అయోనిజనై, సూర్యరశ్మి తగలకుండా అంతఃపురంలో తిరగవలసిన దానిని ఇవాళ సైరంధ్రిగా బతుకుతున్నాను. తన చేతులను చూపించంది, నా చేతులకు ఎన్ని కాయలు కాసిపోయాయో చూడు, ఎంత గంధం తీశానో. రోజూ మాలలు కట్టవలసిందే. అలా మాలలు కట్టి కట్టి గంధం తీసి తీసి నా చేతులు కాయలు కాసిపోయాయి. ఆవిడ కనుసైగలను బట్టి నేను పనులను చెయ్యాలి. ఎప్పుడు ఏ రోజు ఏది కట్టమంటుందో తెలియదు, ఎలా కట్టమంటుందో తెలియదు. ఆ పనులన్నీ చేసేసరికి నా చేతులు కాయలు కాసిపోయాయి. చూడు ఈ కాయలు అని ఆ కాయలతో ఉండే చేతులను భీమసేనుడు గుండెల మీద చూపించి భీమసేనుడు గుండెల మీద తలపెట్టి వెక్కి వెక్కి ఏడ్చింది. భీమసేన, నేను ఇన్ని బాధలను ఓర్చాను, కానీ ఏది ఓర్చలేకపోతున్నానో తెలుసా? కామపీడితుడైన కీచకుడు నా వెంటపడి నన్ను పట్టుకుని నా మీద పడిపోతుంటే వాడు ఎప్పుడు వస్తాడో, వాడి వలన ఏ ప్రమాదం వస్తుందోనని నేను చాలా భయపడిపోతున్నాను. మిమ్మల్ని ఎలా పిలవగలను భీమా? నేను ఇవాళ పూర్తిగా వణికిపోతున్నాను. మీకోసం, మీ ధర్మం కోసం, మీ ఔన్నత్యం కోసం ఎన్ని కష్టాలైనా సరే ఓర్చడానికి సిద్ధంగా ఉన్నాను. నేను కష్టాలకు వెరిసిన దానను కాను. మిమ్మల్ని అనుగమించడం నాకు ప్రధానం. మీకు సఖినైనందుకు మీ ధర్మం నిలబెట్టడానికి మీ వెనక ధర్మపత్నిగా నిలబడతాను. ఎన్ని కష్టాలైనా ఓరుస్తాను. కానీ కీచకుడు ఉద్ధతి మాత్రం నేను తట్టుకోలేకపోతున్నాను అంది. విషయాన్ని ఎంత అందంగా తీసుకువచ్చిందో చూడండి. ఇంకా నాకు ఉన్నది ఒకటే మార్గం. భీమసేన, నిన్ను అడుగుతున్నాను, ఇలా భయంతో చచ్చిపోతూ భయంతో బ్రతకడం కన్నా నువ్వు కీచకుణ్ణి చంపేస్తావా, లేక నన్ను చచ్చిపోమంటావా అని అడిగింది. భీమా, నీ మీద ఒట్టు పెట్టి చెబుతున్నాను, నీవు కానీ కీచకుణ్ణి చంపడానికి సిద్ధపడకపోతే ఇంత కష్టపడుతూ ఇంత భయంతో కీచకుణ్ణి ఉద్దేశించి బ్రతకడం సాధ్యం కాదు. నీకు తెలిసేటట్టు నేను ఉరి పోసుకుని చచ్చిపోతాను, లేదా నీటిలో దూకి చచ్చిపోతాను. అది కాకపోతే అగ్నిలో పడి చచ్చిపోతాను. అది అవసరం, అది అనుకూలించకపోతే విషం తాగి చచ్చిపోతాను. నేను ఈ మాటలు ఒట్టినే చెప్పడం లేదు, నీ మీద ఒట్టు పెట్టి చెబుతున్నాను అంది. ఈ మాటలు అనేసరికి ఇక దాని మీద చర్చ ఉండదు కదండి. ఏది జరగాలని ఆవిడ వచ్చిందో అది జరిగిపోయింది. కాబట్టి ఆవిడ అంత బాధపడుతూ చెప్పిన ఆ మాటలకి భీమసేనుడు ఏ రకంగా సమాధానం చెప్పాడు, ఏమైనా మారి కీచకుణ్ణి చంపుతానని చెప్పాడా లేదా అనే విషయాన్ని మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.